నమస్తే, welcome to our channel. Andhra Pradesh లో జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ దర్యాప్తు ఇప్పటికే సిట్ వేగవంతంగా దర్యాప్తు చేస్తుందని చెప్పి పలువురు విశ్లేషిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి ఈడీ కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. మరి ఇప్పుడు పర్యవసనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Political Analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్తే.
సిట్ చాలా వేగంగా దర్యాప్తు చేస్తుంది లిక్కర్ స్కామ్ గురించి. ఇప్పటికే 11 మంది అరెస్ట్ అయ్యారు, చాలా మంది పైన అభియోగాలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయని చెప్పుకోవచ్చు సార్. మరి వెంటనే ఏదైతే సిట్ దర్యాప్తు చేస్తుందో దానితో పాటు ఈడీ కూడా రంగంలోకి దిగాలి, ఈడీ కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ ఆయన డిమాండ్ చేశారు. మరి ఏం జరగబోతుంది అంటారు నెక్స్ట్? ఇప్పటికే సిట్ ఒక కొలిక్కి తీసుకొచ్చింది ఈ లిక్కర్ స్కామ్ గురించి అంటున్నారు. మరి ఈడీ కూడా రంగప్రవేశం చేసి ఈడీ కూడా త్వరగా దర్యాప్తు చేపట్టినట్లయితే ఏం జరగబోతుంది అంటారు?
సిట్ విచారణ దాదాపుగా కొలుక్కొస్తున్న ఈ సందర్భంలో అనూహ్యంగా ఇవాళ మీడియా ముందు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆయన చాలా సీనియర్ పొలిటీషియన్, ఎన్టీఆర్ అప్పటి నుంచి కూడా ఆయన టీడీపీలో కొనసాగుతున్న ఒక సీనియర్ పొలిటీషియన్. ఆయన ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఒక సంచలనమైన విషయాలు మాట్లాడారు. అదేంటంటే, ఇంతవరకు ఎవరు ఈడీ గురించి ప్రస్తావించింది లేదు తెలుగుదేశం నుంచి, అలాగే బయట నుంచి కూడా ఏ పార్టీ నుంచి కూడా ఇంతవరకు మాట్లాడింది లేదు. ఉన్న పళంగా ఆయన మరి ఇవాళ మాట్లాడారు ఈడీ రావాలి అని. అంటే ఎందుకు ఆయన అడుగుతున్నారంటే, ఉగ్రవాదులు అనేవాళ్ళు దేశం వెలుపలే మనం పోరాడుతున్నారు మోడీ గారు, మీరు దేశం కోసం మీరు చేసే అన్నీ కూడా చాలా గొప్ప నిర్ణయాలు. అదేవిధంగా ఆర్థిక ఉగ్రవాదం అంతకంత ప్రమాదంగా దేశం లోపటే ఉండి ఇంత అల్లకొల్లాలను సృష్టిస్తూ ఉన్నారు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నారు. ఇలాంటి విషయంలో మీరు దయచేసి ఒకసారి వీళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోండి అన్నట్టుగా మాట్లాడారు. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక మాట కూడా ఆయన అన్నారు, ఒక కుక్క పిల్లని సోషల్ మీడియాలో కుర్రాడు 50 కోట్లు కొన్నాను అన్న మాటకి ఇమీడియట్గా ఈడీ వెళ్ళిపోయింది, అక్కడ అది ఫేక్ అని తేలిన తర్వాత వెనక్కి వెళ్ళింది. మరి అలాంటిది ఇవాళ అది కేవలం అది 5 కోట్లు 10 కోట్ల విషయంలోనే అలా స్పందించిన ఈడీ ఇవాళ కాళేశ్వరంలో పక్కన ఈడీ దర్యాప్తు చేస్తుంది, మరో పక్కన ఢిల్లీ 100-150 కోట్ల లిక్కర్ కుంభకోణాలు కూడా దర్యాప్తు చేస్తుంది. అలాంటిది ఇక్కడ 3200 కోట్ల అత్యంత పెద్ద బిగ్ స్కామ్ జరిగినప్పుడు కూడా మరి ఈడీ ఇంకా ఎందుకు స్పందించకుండా ఉండిపోయింది అనే దాని మీద ఆయన ప్రశ్నిస్తున్నట్టుగా ఉంది. అలాగే ఇప్పుడు ఎందుకంటే 3200 కోట్ల డబ్బు కంటే కూడా 30,000 కుటుంబాలు అంటే నాశనం అయిపోయి 30,000 మంది మరణంతో వాళ్ళందరూ కూడా తండ్రి లేని బిడ్డలు అయిపోయారు, అలాగే భర్త లేని భార్యలు అయిపోయారు. ఇలా ఈ రకంగా ఇంత అల్లకల్లోలం చేసేసారు. అంటే 30,000 మంది ప్రాణ నష్టం అంటే అంత ఇంత కాదు.
అవును.
అలాగే ఇంకా కొన్ని వేల మంది బెడ్ రిడెన్ అయిపోయారు. ఇంతకంటే నేరం ఏముంటుంది? మనం 3200 కోట్లని చూస్తున్నాం, కానీ అంతకంటే దారుణ 30,000 మంది ప్రాణాలు బలికొంది ఈ మద్యం స్కామ్. ఆ విషయం ఎవరు ఆలోచించట్లేదు. ఇంతటి నేరానికి పాల్పడిన ఆ వ్యక్తిని మీద చర్య తీసుకోవాలంటే ఈడీ ఉన్న పళంగా రంగంలోకి దిగితే అది అసలు నిజాలు ఇంకెంతకంటే వేగంగా బయటకు వస్తాయి అనేది ఆయన డిమాండ్గా ఉంది. ఈ సందర్భంలో నైనా ఈడీ ముందుకు వస్తుందని అనుకోవచ్చు. ఎందుకంటే ఈడీ చాలా కేసులు సుమోటాగా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అలాగే ఈ విషయంలో కూడా మరి ముందుకు వచ్చే అవకాశం ఉంది.
ఇప్పటికే చూసాం సార్ మనం, మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఈ సీనియర్ నాయకులందరూ కూడా వెంటనే ఈడీ రంగప్రవేశం చేయాలి, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరి మొత్తానికి లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారా?
ఇంకా మిథున్ రెడ్డి అరెస్ట్ ఒకటే ఉంది, అది ఇవాళ రేపు అరెస్ట్ చేస్తారని మా వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే అతనికి లుకౌట్ నోటీసులు ఆల్రెడీ జారీ అయి ఉన్నాయి, ఎక్కడికి తప్పించుకునే అవకాశం అయితే లేదు. అతను ఎంత అరెస్ట్ అవ్వటం ఇంకా ఆలస్యం, ఒక కొలిక్కి వచ్చినట్టే ఇది దర్యాప్తు అయితే. ఎందుకంటే ఈ మిథున్ రెడ్డి విచారణ ఒక పక్క జరుగుతూ ఉండగా రెండో పక్కన Vijayasai Reddy హాజరు కావాల్సిన అవసరం ఉంది. అంటే ఇది ముందా అది ముందా అనేది చెప్పలేము. అయితే ఆయన వ్యూహాత్మకంగా ఒక కొద్ది రోజులు ఆయన గడువు అడిగారు. అంటే ఇప్పటికే 4 రోజుల క్రితం అతను విచారణకు హాజరు కావాల్సి ఉండగా నాకు కొన్ని ముందుగా అనుకున్న కార్యక్రమాల కోసం, నాకు వ్యక్తిగత కారణాల కోసం నాకు ఒక కొద్ది రోజులు గడువు కావాలని అడగటం, ఈ సిట్ అనుమతించడం కూడా జరిగింది. ఈ క్రమంలో అంటే చివరిగా తన గుట్టిప్పాల్సింది తానే కాబట్టి మిథున్ రెడ్డి తర్వాత మిగతా విషయాలు చెప్పాలనుకున్న ఉద్దేశం మీద అతను
అంటే మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత Vijayasai Reddy సిట్ విచారణకు హాజరవుతారని అంటున్నారా మీరు?
అని ఆయన ఆలోచనగా ఉందని అనుకుంటున్నారు, నేను కూడా అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా ఈయన నుంచి మిథున్ రెడ్డి నుంచి చాలా విషయాలు రాబట్టిన తర్వాత క్రాచెక్గా Vijayasai Reddy గారిని కూడా కూర్చోబెట్టడం, ఆ తర్వాత మళ్ళీ ఇద్దరిని విడివిడిగా ప్రశ్నించడం, తర్వాత కలిపి అడగడం, అంటే సిట్టుకుండే విధానాలు పద్ధతి ప్రకారం వాళ్ళు వెళ్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆ క్రాస్ చెక్లో మొత్తం విషయాలు బయటకు వస్తాయి అనేది మాత్రం చెప్పుకుంటున్నారు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆయన వ్యాఖ్యలతో ఈడీ రంగప్రవేశం చేసి ఈడీ కనుక వెంటనే తక్షణమే దర్యాప్తు చేసినట్లయితే అంతిమ లబ్ధిదారుని త్వరలో బయటపెట్టే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటికే ఈడీ దర్యాప్తు ప్రారంభించాల్సిన సందర్భంలో సిట్ ఆల్రెడీ సిట్ వేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ సిట్ విచారణ జరుగుతున్న సందర్భంలో బహుశా ఈడీ ఆ సిట్ దర్యాప్తు ఒక పక్క జరుగుతుండగా తాము ఎంటర్ కాకూడదు అనుకునే ఏదన్నా ఒక లీగల్గా అంటే ఆలోచించారా ఏమో తెలియదు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ సిట్ విచారణ అలా ఉండగా కూడా ఈడీ ఎంటర్ అయ్యే అవకాశం ఉందనుకుంటే కనుక ఖచ్చితంగా ఈడీ ఎంటర్ అవ్వటం, దర్యాప్తు వేగవంతం అవ్వటం, అసలు దోషులు ఎవరు బయటపడటం జరుగుతుంది.
ఇప్పటికే సిట్ వేగవంతంగా దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఇలాంటి సీనియర్ నేతలందరూ కూడా ఈడీ విచారణను కోరడం, సో ఈడీ కనుక దీనిపైన వెంటనే దర్యాప్తు చేస్తే అంతిమ లబ్ధిదారే కాదు, ఇంకా ఈ స్కామ్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా త్వరలోనే బయటపడే అవకాశం ఉంది. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.